అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మే నెల పెన్షన్కి సంబంధించి ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలు చెప్పబోతున్నా. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ముఖ్యంగా చాలా మందికి ఉండే డౌట్ ఏంటి అంటే మే 1వ తేదీ మే డే కావడంతో హాలిడే కాబట్టి ఏప్రిల్ 30 తేదీ పెన్షన్ ఇస్తారా లేదు మే 1వ తేదీ ఇస్తారని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో హాలిడే ఏం లేదండి, మే 1వ తేదీ పెన్షన్ అనేది సచివాలయ సిబ్బంది ముందు ఎలాగైతే ఇస్తున్నారో అదే విధంగా మీ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది.
ఇక
ముఖ్యంగా చాలా మందికి ఉండే డౌట్ ఏంటి అంటే డిజేబుల్ పెన్షన్ Verification అనేది ఆల్రెడీ చాలా చోట్ల జరిగిపోయాయి. అలాంటి pensions తీసేశారా లేదు ఈ మే నెల ఖచ్చితంగా ముందులాగే ఇస్తారా లేదా అనేసి కూడా చాలా మంది కంగారు పడుతూ ఉంటారు. ఇంకా డిజేబుల్ పెన్షన్ Verification పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు కాబట్టి ఇప్పటి వరకు ఎక్కడా కూడా పెన్షన్ నిలపకుండా మామూలుగా 10,000, 6,000 అలాగే 15,000 ఏ విధంగా ఇస్తున్నారో ముందులాగే ఈ నెల కూడా మే నెల కూడా పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. సో ఎవరికి కూడా ఇంకా పెన్షన్ అయితే తీసేయలేదు. ఇక ఈ మే నెల పెన్షన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నవారు నెక్స్ట్ మంత్ కూడా తీసుకోవచ్చు, లేదు వచ్చే నెలలో అంటే జూలైలో 3 నెలలు కలిపి ఒకేసారి కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఎవరు కూడా ఎక్కడ కంగారు పడద్దు. ఒక నెల తీసుకోకపోయినా రెండో నెల మూడో నెలలు కూడా కలిపి అమౌంట్ అయితే తీస్తారు. ఇక భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయినట్లయితే అలాంటి వాళ్ళకి స్పౌస్ పెన్షన్ అయితే ముందు నెలలో పెట్టింటారు కదా, సో అలాంటి వారికి ఈ నెల అయితే శాంక్షన్ అయిందనమాట. ఈకేవైసీ వెల్ఫేర్ గారి దగ్గర ఈకేవైసీ చేయించుకున్నట్లయితే రేపు మే 1వ తేదీ వాళ్ళకి కూడా పెన్షన్ అనేది 4,000 రావడం జరుగుతుంది. హౌస్ పెన్షన్కి సంబంధించి కొంతమంది లిస్ట్ అయితే వచ్చిందని చెప్పాం కదా, సో ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళకి కూడా అప్లై చేయడం జరిగింది కొన్ని చోట్ల అయితే. కానీ ఈ నెల అయితే వాళ్ళకి పెన్షన్ శాంక్షన్ కాలేదనమాట. నెక్స్ట్ మంత్ ఏమన్నా వచ్చే అవకాశం ఉంది. సో వాళ్ళైతే ఇంకొక మంత్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక మే 1వ తేదీ పెన్షన్ తీసుకోలేని వారు మే 2వ తేదీ కూడా అవకాశం ఉంటుంది. సో మే 2వ తేదీ కూడా మీరు తీసుకోవచ్చు సచివాలయం దగ్గరికి వెళ్ళి. ఇక కొత్త పెన్షన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే గవర్నమెంట్ నుంచి రాలేదన్నమాట. ఇంకా కొంత సమయం అయితే వేచి ఉండాల్సి ఉంటుంది ఈ కొత్త పెన్షన్కి సంబంధించి. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్.